Pawan కళ్యాణ్ గారికి ఒక ఊహించని షాక్ తగిలింది అనుకోవాలా. విజయవాడ వెస్ట్ సీట్ ఆశించి భంగపడ్డ పోతిన మహేష్ తన సభ్యత్వానికి రాజీనామా చేశారు, Janasena నుంచి బయటకు వచ్చేశారు. ఒక్కసారిగా ఆయన ఎప్పుడైతే రాజీనామా చేసేశారో ఆయన అనుచరులు, Pawan కళ్యాణ్ అభిమానులు, Janasena నాయకులు విజయవాడలో ఒక బీభత్సం సృష్టించారని చెప్పాలి. Pawan కళ్యాణ్ ఫ్లెక్సీలు తగలబెట్టేసి మొత్తం ఆ పార్టీ కార్యాలయాన్ని మొత్తం చించేసి నానా రచ్చ చేశారు. ఎందుకంటే Janasena అధినేత Pawan కళ్యాణ్కి ఉన్నంత అభిమానులు రాష్ట్రంలో ఎవరికి ఉండరు, అసలు అంత అభిమానులు ఉంటారు. ఆయన అంటే ఇంకా కొంతమంది రక్తదానాలు కూడా చేసేస్తూ ఉంటారు. ఆయన కటౌట్లు కట్టడంలో కానీ, ఆయన ఫ్లెక్సీలు పెట్టడంలో కానీ ఒక Jagan తో, ఒక Chandrababu తో వీళ్ళందరితో పోల్చుకుంటే Janasena అధినేత Pawan కళ్యాణ్ గారి అభిమానులే ముందుంటారు. అలాంటి వాళ్ళే ఇప్పుడు వాళ్ళ చేతులతోనే ఆ ఫ్లెక్సీలు చించేసి వాటిని తగలపెట్టేసి నానా రచ్చ చేశారు. అయితే ఇప్పుడు పోతిన మహేష్ వల్ల ఎంత నష్టం అనేదే ఇక్కడ కీలకం. ఆయన వైసీపీలో చేరడం దాదాపుగా ఖరారైపోయింది. ఆయన నోటి నుంచి ఎందుకు వైసీపీలోకి నేను చేరకూడదని ప్రశ్నించారంటే రేపో మాపో ఆయన వైసీపీలో చేరుతున్నారని అర్థం. చేరిన తర్వాత ఎలాంటి పరిణామాలు ఉంటాయి, ఆ షాక్ ఎవరికి తగులుతుంది అంటే ఖచ్చితంగా అక్కడ బరిలోకి దిగిన సీనియర్ నాయకుడు ఒక రకంగా అంటే ప్రజాక్షేత్రంలోంచి మొదటి నుంచి అయినా మొన్నటి వరకు రాజ్యసభ సభ్యులుగా ఉన్న నాయకుడు ఎవరైతే ఉన్నారో సుజనా చౌదరికి దాని ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుందనేది ఇక్కడ చూడాల్సిన అంశం.